హలో ఫ్రెండ్స్, మనం ఇంట్లో కటిక నేల మీద కొన్ని వస్తువులు పెట్టకూడదని మన పెద్దవాళ్ళు అంటుంటారు. ఎందుకంటే అవి మన శుభాన్ని, అలాగే ఆర్థికాన్ని, అలాగే ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్ వచ్చేసి దేవుడు ఫోటోలు లేదా విగ్రహాలు. దేవుడు ఫోటోలు లేదా విగ్రహాలని మనం కటిక నేల మీద పెట్టడం ద్వారా ఆ దేవుడిని అవమానించినట్లుగా అవుతుంది. అలాగే మన శక్తి అనేది తగ్గుతుంది. నెంబర్ టూ వచ్చేసి పుస్తకాలు. మనం పుస్తకాలను నేల మీద పెట్టడం ద్వారా ఆ విద్యాదేవి అయిన సరస్వతి దేవిని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి పుస్తకాలను నేల మీద పెట్టకూడదు. ఏ టేబుల్ మీదనో పీఠం మీదనో పెట్టాలి. నెంబర్ త్రీ వచ్చేసి డబ్బు లేదా బంగారం. డబ్బు లేదా బంగారాన్ని మనం నేల మీద పెట్టడం ద్వారా లక్ష్మీదేవికి కోపం వచ్చి మన ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి తలెత్తుతాయి. నెంబర్ ఫోర్ వచ్చేసి కొత్త బట్టలు. మనం కొత్త బట్టలని కటిక నేలపై వేయడం ద్వారా మనల్ని దురదృష్టం అనేది వెంటాడుతుంది. కాబట్టి కొత్త బట్టలను ఒక శుభ్రమైన చోట లేదా ఒక అల్మారాలో పెట్టుకోవాలి. నెంబర్ ఫైవ్ వచ్చేసి భోజనం ప్లేట్ లేదా వాటర్ గ్లాస్. ఆహారం అనేది అన్నపూర్ణాదేవి రూపం. నేలపై పెట్టడం ద్వారా ఆ దేవికి అవమానం జరిగినట్లే. ఎల్లప్పుడూ ప్లేట్ని టేబుల్ పై టేబుల్ పైనే పెట్టుకోవాలి. నెంబర్ సిక్స్ వచ్చేసి నిద్రపోయేటప్పుడు మనం వాడుకునే తలదిండు. తలదిండుని మనం కింద వేయటం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, మనం ఇంట్లో శుభంగా ఉండాలంటే ఈ చిన్న విషయాలు చాలా ముఖ్యం. మీరు వీటిలో ఏవి పాటిస్తారో కామెంట్లో చెప్పండి. Thank you for watching.